శ్రీకాకుళం జిల్లాలో ఐటీడీఏ ఎప్పటిలోగా ఏర్పాటు చేస్తారో ప్రభుత్వం తక్షణమే చెప్పాలి ఆదివాసీ గిరిజన సంఘం రాష్ట్ర కార్యదర్శి కిల్లో సురేంద్ర సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శి డి గోవిందరావు శ్రీకాకుళం జిల్లాలో ఐటీడీ ఎప్పటిలోగా ఏర్పాటు చేస్తారని ఆదివాసీ గిరిజన సంఘం రాష్ట్ర కార్యదర్శి కిల్లో సురేంద్ర సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శి గోవిందరావు రాష్ట్ర ప్రభుత్వాన్ని ప్రశ్నించారు శ్రీకాకుళం జిల్లాలో ఐటీడీ ఏర్పాటు చేయాలి అని గిరిజన గ్రామాలను షెడ్యూల్ ఏరియా ప్రకటించాలి అని కోరుతూ ఆదివాసీ గిరిజన సంఘం ఆధ్వర్యంలో కలెక్టరేట్ వద్ద ర్యాలీ అనంతరం మహా జరిగింది ధర్నాను ఉద్దేశించి మాట్లాడుతూ ఎన్నికలకు ముందు శ్రీకాకుళం జిల్లాలో ఐటీడీ ఏర్పాటు చేస్తామని హామీ ఇచ్చి నేటికి అమలు జరగలేదన్నారు ఒప్పందం ప్రకారం రెండు వేల ఇరవై ఒకటి రకాల గిరిజన ఉత్పత్తులను రెండు వేల ఇరవై ఏడు వరకు కొనుగోలు చేస్తామని ఒప్పందం చేసుకుని నేడు కొనుగోలు చేయకపోవడంతో గిరిజనులు తీవ్ర దోపిడీకి గురవుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు గిరిజనులు కొండపూరం పోగు బంజారా భూములకు పట్టాలు వెంటనే మంజూరు చేయాలి అని డిమాండ్ చేశారు గిరిజన గ్రామాల్లో నేటికి విద్య వైద్యం రోడ్డు మంచినీరు సమస్యలతో సతమతమవుతున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు ఐదవ షెడ్యూల్ చేర్చాలి అని కోరుతూ దశల వారి పోరాటాన్ని ఉధృతం చేయాలి అని పిలుపునిచ్చారు ఈ కార్యక్రమంలో ఆదివాసీ గిరిజన సంఘం జిల్లా కార్యదర్శి నిమ్మకప్పన్న సంఘ నాయకులు సవరకృష్ణ సింహాచలం అప్పలనాయుడు కృష్ణ సవర గురునాథ్ సవర ధర్నారావు సవర పాల్గొని మందసు మండలం మాజీ జెడ్పీటీసీ సభ్యులు సబరా లకియా బాతుపురం సర్పంచ్ హరీష్ తదితరులు మద్దతు తెలియజేశారు વરસલો જ ચર્મન પ્રાજે વ సంఘం రాష్ట్ర ప్రధాన నా పేరు కిల్లు సురేంద్ర ఆదివాసీ గిరిజన సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఈరోజు శ్రీకాకుళం కలెక్టర్ కార్యాలయంలో ఆదివాసులు అందరూ ఆదివాసీ సమస్యలు పరిష్కారం చేయాలని చెప్పి ఈరోజు ధర్నా కార్యక్రమం చేస్తున్నాం ఈ ధర్నాలో ప్రధాన డిమాండ్ ఏంటంటే ఈ శ్రీకాకుళం జిల్లాలో ఆదివాసుల కోసం ఐటీటీఏ వెంటనే ఏర్పాటు చేయాలని చెప్పి మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం ఆ ఐటీటీఏ ఏర్పాటు చేసి ఆదివాసీ సంక్షేమం విద్య వైద్యం ఉపాధి రోడ్లు మంచినీరు అన్నీ కూడా ఐటీడీ ద్వారా వాళ్ళందరికీ కూడా చూడాలని చెప్పి మేము ఈ సందర్భంగా డిమాండ్ చేయడం అనేది జరుగుతుంది రెండోది ఈ ఆదివాసీ గ్రామాలంతా కూడా షెడ్యూల్ ఏరియాలో లేదు లేకపోవడం వల్ల వాళ్ళ భూములు అడవులంతా కూడా వాళ్ళకి రక్షణ లేకుండా ఉంటుంది అందుకే అవన్నీ కూడా షెడ్యూల్ ఏరియాలో కలిపి వాళ్ళ అడవిలు భూములు రక్షించాలని చెప్పి మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం అలాగే ఆదివాసులు కూడా ఐటీడీఏ జీసీసీ లేకపోవడం వల్ల ఈ అటవీ ఉత్పత్తులు ఏదైతే ఉన్నాయో సీపురు చింతపండు అలాగే జీడి ఇవన్నీ కూడా కొనుగోలు నాదుడే లేదు అందుకే రైతులంతా కూడా తీవ్ర అన్యాయం గురి అవుతున్నారు దోపిడీ గురి అవుతున్నారు అందుకే ఐటీడీఏ ఏర్పాటు చేసి ఆ అటవీ ఉత్పత్తులంతా కూడా ఐటీడీఏ జీసీ ద్వారా కొనుగోలు చేసి వాళ్ళందరూ కూడా గిట్టుబాటు ధర ఇవ్వాలని చెప్పి మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం అలాగే ఆదివాసీ ప్రాంతం అంతా కూడా ఇప్పుడు ఏసవి వస్తుంది ఆ ఏసవిలో మంచినీరు లేదు అలాగే అంబులెన్స్ వెళ్ళాలన్నా రోడ్లు సరైన రోడ్లు లేవు ఇవన్నీ కూడా వాళ్ళకి పరిష్కారం చేయాలని చెప్పి ధర్నా సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం ఈ శ్రీకాకుళం జిల్లాలోనే మన కేంద్ర మంత్రి గారు ఉన్నారు అలాగే పక్కన మన గిరిజన మంత్రి ఉన్నారు వీళ్ళందరూ జోక్యం చేసుకుని ఈ ఆదివాసుల కోసం తక్షణమే ఐటీడీ ఏర్పాటు చేయాలి అలాగే ఈ షెడ్యూల్ గ్రామాలు గిరిజనులకి కలపాలని చెప్పి మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం అందుకే ఈరోజు ఐటీడీ ఏర్పాటు ప్రధాన డిమాండ్తో ఈరోజు ఆదివాసులు అందరూ కూడా వందలాది మంది ఈ రోజు ఈ ధర్నా కార్యక్రమం చేయడం జరుగుతుంది రాష్ట్ర ప్రభుత్వం వెంటనే ఈ చొరవ తీసుకుని ఈ సమస్య పరిష్కారం చేయాలి లేకపోతే మాత్రం ఆర్థిక కూడా పోరాటానికి సన్నాద్ం చేయడం కోసం ఈ ధర్నాని మేము ఏర్పాటు చేయడం జరిగింది జిల్లాలో చేయాలని గిరిజన గ్రామాలన్నీ కూడా షెడ్యూల్ ఏరియాలో చేర్చాలని అదే విధంగా ఈ రోజు ఇరవై ఒక్క రకాల గిరిజన ఉత్పత్తులు పంటమని చెప్పి ఐటీడీఏ జీసీసీ ఫారెస్ట్ అగ్రిమెంట్ చేసినారు కానీ ఒక్క వస్తువు కూడా ఈ రోజు లేదు గిరిజనులు తీవ్ర అన్యాయానికి గురవుతున్నారు దీన్ని నిరసిస్తూ ఈ రోజు కలెక్టరేట్ కి ధర్నా కార్యక్రమం జరుగుతుంది ఈ ధర్నా కార్యక్రమానికి సిపిఎం పార్టీగా మేము సంపూర్ణంగా సంఘీభావం తెలియజేస్తున్నాం ఈ రోజు ఐటీడిఏ లేకపోవడంతో ఈవేళ గిరిజనుల తీవ్ర అన్యాయానికి గురవుతాను ఈ రోజు గిరిజనులతో భూముల్ని ఈవేళ గిరిజ నేతలు తప్పుడు పత్రం సృష్టించి దోపిడీ చేసి అంతే అంతేకాకుండా ఇవేళ గిరిజను జీసీసీ ఏమో గిరిజను ఉత్పత్తులు గిరిజనులు ఎనభై రూపాయలు కేజీ సీపురుంది ముప్పై రూపాయలకి ఇరవై రూపాయలకి అమ్ముకోవాల్సిన దౌర్భాగ్య పరిస్థితి ఏర్పడుతుంది అందుకోసం గిరిజనులు తీవ్రంగా సహించేది ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తారు అంతేకాదు ఈ రోజు ర్యాలీ దేశం అయితే మీరు ఎన్నికల ముందు ఈ జిల్లాలో ఐటీడీఏ కడతామని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం హామీ ఇచ్చింది ఎప్పుడు కడతారో మీరు ప్రజలకు చెప్పారు చెప్పి మేము డిమాండ్ చేస్తాం లేకపోతే మాత్రం దశల వారీగా పోరాటాన్ని విదృతం చేస్తామని చెప్పి ఎత్తుక జారీ చేస్తున్నాం